భగవద్గీతని అర్థం చేసుకోవటానికి ఒక్కొక్కటి పట్టుకుని ఒక్కొక్క జీవితము భావన చేయొచ్చు. అటువంటి రత్నాలు, ముత్యాలు. అందుకనే చదవండి చదవండి అని చెప్పేది స్వామిజీ. వాసాంశ జీర్ణాన్ని, దాంట్లో ఇది ముఖ్యమైనది. వాసాంశ జీర్ణాన్ని యథావిహ నవాని గృహ్ణాతి. మళ్ళీ ఆ కొత్త తీసుకోవడానికి వెళ్ళాడు. నాకు బట్టలు వద్దన్నవాడు దిగంబరుడు దత్తాత్రేయ స్వామి. దిగంబరుడు అంటే ఉత్తబెత్తలు తిరిగేవాడు కాదు, అట్లా కాదు, అట్లా అనుకో. మళ్ళీ దిగంబరుడు దిగంబరుడు అంటే బట్టలు లేకుండా నగ్నంగా తిరుగుతున్నాడు దత్తాత్రేయ. పొరపాటు, తప్పది. నగ్నంగా తిరగకూడదు, అశాస్త్రీయం. ఎంత జ్ఞాని అయినా కూడా నగ్నంగా తిరగకూడదు. నగ్నంగా తిరిగేంత జ్ఞానం వస్తే గుహలో పోయి కూర్చోవాలి, సమాజంలో తిరగకూడదు. సమాజంలో నగ్నంగా ఉండటం పాపం, అపరాధం. సమాజాన్ని అది అంగీకరించదు, సమాజంలో దాన్ని అంగీకరించరాదు. అందుకనే రమణ మహర్షి వారు కౌపీనం కట్టుకుని తిరిగారు. కౌపీనవంత ఖలు భాగ్యవంత అని, కౌపీనం ధరించిన వాడు భాగ్యవంతుడు అని. కనీసం కౌపీనం ఉండాలి అని. స్నానం చేసేటప్పుడు కనీసం ఒక నూలు పోగైనా ఉండాలి శరీరం మీద అని. దిగంబరంగా చేయకూడదు శాస్త్రం. ఎందుకు అది అవసరం? ఏం ప్రమాదం వస్తుందో. నగ్నంగా ఎవరికీ కనిపించకూడదు, ఎవరు చూడకూడదు అనేది శాస్త్రం, ధర్మం. ఎందుకట్లా? ధర్మం అంతే. అందుకనే మన దేశంలో ఇట్లా బీచ్ల్లో బట్టలు లేకుండా తిరగటము ఇదంతా అంగీకరించేది లేదు అని, తప్పు అది. అట్లా కొన్ని దేశాలు ఉన్నాయి. అలా వాసాంసి జీర్ణాన్ని యథావిహాయ. ఇంకా దిగంబరుడయ్యాడు అంటే మొత్తము ఆకాశమే తన వస్త్రంగా చూశాడు. పరమాత్మ దిగంబరుడు, దిక్కు అంబర అని అర్థం.